చంద్రబాబు స్వర్ణాంధ్రీ పదమూడవ పన్నెండు మార్కాపురం పన్నెండవ ఆటందు బాబు చూరెడ్డి భవిష్యత్తు గ్యారెంటీ కార్యక్రమంలో భాగంగా జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ వార్డులో తిరగడం జరిగినది ఈ వార్డులో దాదాపుగా ఎక్కువ శాతము ఉంటారు మరి కార్మికుల కార్మికులకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసిందని ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను కార్మికుల పుట్టగొడుతూ ప్రభుత్వంలో రాగానే ఇసుక యొక్క కృత్రిమ కొరతను ఏర్పాటు చేసి కార్మికులు పని చేసుకోకుండా చేసి వాళ్ళ వాళ్లకు లేనిపోని కష్టాలు కలిగించాడు అలాంటి సందర్భంలో మరి జనసేన పార్టీ ముందడుగు వేసి ఈ కార్మికులకు మేము ఉన్నామని భరోసా ఇస్తూ ఆ రోజు మరి ఎంతమంది అయితే సెంట్రింగ్ మేస్త్రీలు ఉన్నారో బేల్దార్ మేస్త్రీలు ఉన్నారో వారికి దొక్కా సీతమ్మ గారి క్యాంటీన్ ఏర్పాటు చేసి వారికి ఆ రోజు ఆదుకోవడం జరిగినది మరి కార్మికుల కోసం ఈరోజు జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి మేనిఫెస్టోలో ఎన్నో పథకాలు ముందుకు తీసుకొని వస్తున్నారు చంద్రబాబు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రేపు కార్మికుల నిండు మనసుతో ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాము ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో లో మార్కాపురంలో మరియు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వాన్ని జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను భవిష్యత్తు గ్యారెట్ చేస్తా ఉన్నాము మాజీ శాసనసభ్యులు నాన్నరెడ్డి గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నాం అలాగే జనసేన పార్టీ జన సైనికులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం జీవితం చేస్తున్నారు ఈ వార్డులో ఎవరైనా కానీ చెప్తున్నారు కూడా చెప్తున్నారు అయ్యా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆ రోజు చంద్ర నారాయణ గారు ఈ వార్ డెవలప్ చేశారు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు తప్పితే ఈ వైసీపీ పార్టీ వాళ్ళు ఇక్కడ డెవలప్ చేసిన ఛాయలు లేవు ఉన్న రోడ్లు మొత్తం మీ వేస్తే చిన్న చిన్న ముక్కలు వేసుకుని ఇక్కడ శిలా రకాలు వీటి పెట్టారు చాలా దుర్మార్గంగా చేస్తున్నారు వీళ్ళని చెప్తా ఉన్నారు అలాగే ఆ రోజు మీరు పెన్షన్లు ఇస్తే ఆ పెన్షన్లన్నీ వీళ్ళు రకరకాలుగా ఇళ్ళ స్థలాలు ఉన్నాయని చెప్పి ఇల్లు ఎక్కువగా ఉందని చెప్పి కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని చెప్పి రకరకాల కారణాలు చెప్పి వాళ్ళు ఈ యొక్క పెన్షన్లు కూడా మాకు తీసివేస్తారని చెప్తున్నారు అలాగే ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళని చెప్పి వేరేం చెప్పి మాకు వచ్చిన ఇల్లు కూడా తీసేశారయ్యా చాలా ఇబ్బంది పడుతున్నాము అలాగే కరెంటు బిల్లులు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొమ్మిది సార్లు కరెంటు బిల్లులు పెంచింది బతకలేకపోతున్నాము ఈ పన్నెండో వార్డులో ఎక్కువగా ఉన్నటువంటి ముస్లిం మైనార్టీ అయితేనేమి మిగతా వారు అయితేనేమి అన్న అంత చిన్న చిన్నకారి వారు ప్రతి ఒక్కరు కూడా రోజు కూలి చేసుకుంటే ప్రత్యేవారు వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ మోసపూరిత జగన్ మాటలు నమ్మి ఆ రోజు ఒక్క అవకాశం అని చెప్తే చంద్రబాబు నాయుడు గారిని మేము అన్యాయంగా ఓడించాము అది ఈ రోజు మేము అనుభవిస్తున్నామని చెప్తా ఉన్నారు అలాగే మేము కూడా చెప్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే రేపు మీకు ఆడబిడ్డ నిధి కింద ప్రతి ఆడబిడ్డకు కూడా ఎంతమంది ఇంట్లో ఆడబిడ్డలు అంటే వాళ్లకు నెలకు పదిహేను వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇవ్వతా ఉన్నాము అలాగే ఈరోజు వాళ్ళు అన్నదాత సుఖీభ పథకం కింద ప్రతి రైతుకు ఇరవై వేలు ఇవ్వతా ఉన్నాము అలాగే వాటిలో చదువుకునే ప్రతి పిల్లవాడికి ఇదివరకు జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి అందరికీ అని మోసం చేసి ఇంట్లో ఒకళ్ళకే ఇస్తాము మిగతా వాళ్ళకి మేము ఇవ్వలేమని చెప్పారు కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు అమ్మ మీ బిడ్డలకు నేను భవిష్యత్తుకు నేను గ్యారంటీ ఉంటాను ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలుంటే అందరికీ కూడా పదిహేను వేల రూపాయలు సంవత్సరము ఇస్తానని చెప్తా ఉన్నారు అలాగే మహిళలకు మళ్ళా మహిళలకు మరొక కానుక అందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం ఏర్పాటు చేయబోతా ఉన్నారు ఇట్లా రకరకాల పథకాలు ఏర్పాటు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని మేము తప్పకుండా గెలిపిస్తాము తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలోకి వస్తే మాకు ఈ పథకాలన్నీ వస్తాయని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఈ పన్నెండో బ్లాక్ లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ మరియు కమలం పార్టీ ఈ రోజు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన మెజార్టీతో అన్న కందుల నారాయణి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా గెలవబోతా ఉన్నారు